என் நெஞ்சில் குடியிருக்கும்
నా హృదయపూర్వక నమస్కారాలు.
ஆனா எனக்கு பர்மிஷன் கிடைக்கல. இங்க தான் பர்மிஷன் கொடுத்தாங்க. நான் ஏன் ஊருக்குள்ள வரணும்னு தடைன்னு எனக்கு தெரியல.
తమిళ రాజకీయ వర్గాలు ఎదురుచూస్తున్న నటుడు విజయ్ పార్టీ జెండాను ఎగరవేయడంలో కొత్తదనాన్ని పరిచయం చేసిన విజయ్ తన పార్టీ సిద్ధాంతాలను వివరించారు. Tamilaga Vettri Kazhagam TVK party విధానాలు, 2026 అసెంబ్లీ ఎన్నికలకు పార్టీ వ్యూహం వంటి పలు అంశాలను ఆయన తన ప్రసంగంలో ప్రస్తావించారు. తర్వాత తమిళనాడు రాజకీయ రంగంలో ఓ నేతగా పార్టీ సదస్సులో విజయ్ తన తొలి ప్రసంగాన్ని ప్రారంభించారు. నేను రాజకీయాల్లో చిన్నపిల్లాడేనని కొంతమంది అంటున్నారు, నిజమే. కానీ పామును చిన్నపిల్లలు చేతిలో పట్టుకుంటారు. ఆ పాము రాజకీయం అంటే నాకు భయం లేదు. రాజకీయం అంటే సినిమా కాదు, రణరంగం అని విజయ్ అన్నారు. మార్చాల్సిన సైన్స్ అండ్ టెక్నాలజీ ఒకటేనా, రాజకీయాలు కూడా మారాలి. వేదికలపై భావోద్వేగంతో మాట్లాడాల్సిన అవసరం లేదు. నేటి తరాన్ని అర్థం చేసుకుంటే సమస్య ఏమిటో, పరిష్కారం ఏమిటో చెబితే ప్రజలకు నమ్మకం కలుగుతుంది అని ఈ సభకు హాజరైన ప్రజలనుద్దేశించి విజయ్ చెప్పారు. అంజలై అమ్మాల్ మనకు మార్గదర్శి. అనంతరం పార్టీ విధి విధానాలపై ఆయన మాట్లాడారు. హేతువాది పెరియారర్ మన పార్టీకి విధాన మార్గదర్శి అవుతారు. కానీ పెరియారర్ నాస్తిక సిద్ధాంతాన్ని మాత్రమే మేము అంగీకరించడం, ఆ విషయంలో ఒకటే వంశం ఒకటే దేవుడు అన్న సూత్రాన్ని పాటిస్తాం. అంటే ప్రతి వ్యక్తి తనకు ఇష్టమైన దైవాన్ని ఆరాధించవచ్చు. మతం విషయంలో పార్టీ జోక్యం చేసుకోదు. అదే సమయంలో పెరియారర్ సిద్ధాంతాన్ని ఆచరిస్తూ మహిళా విద్య, మహిళా పురోగతి, సామాజిక సంస్కరణ, సామాజిక న్యాయం, హేతుబద్ధమైన ఆలోచనల ఆధారంగా పార్టీ పనిచేస్తుంది అని విజయ్ చెప్పారు. మా లక్ష్యం కామరాజ్ లౌకికవాదం, నిజాయితీ పరిపాలన, అంబేద్కర్ మత ప్రాధాన్యత సిద్ధాంతాన్ని నిలబెట్టడం, కుల అణిచివేతను వ్యతిరేకించడం. వీరమంగై వేలునాచియార్ పార్టీకి సలహాదారుడుగా ఉంటారు అని విజయ్ ప్రకటించారు. మహిళలను విధాన నాయకులుగా అంగీకరించిన మొదటి పార్టీ మనది. అభ్యుదయ సమాజంలో పుట్టి అభ్యుదయానికి పాటుపడిన అంజాలై అమ్మల్ మనకు మార్గదర్శి. ఆస్తులు పోగొట్టుకున్నప్పటికీ అంజాలై అమ్మల్ స్వాతంత్రం కోసం పోరాడారు అని విజయ్ చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై విజయ్ విమర్శలు గుప్పించారు. బీజేపీ విభజన రాజకీయాలు తమ ప్రాథమిక సిద్ధాంతపరమైన శత్రువు అన్న విజయ్ రాష్ట్రాన్ని పాలిస్తున్న డిఎంకే అవినీతికి బాసటగా నిలిచిందని విమర్శించారు. విధాన శత్రువు, రాజకీయ శత్రువు ఎవరు, పుట్టుకతో అందరూ సమానమే అనే నినాదాన్ని తన పార్టీ నినాదంగా ప్రకటించేటప్పుడు తన శత్రువును ప్రకటించుకున్నానని విజయ్ అన్నారు. కులం, మతం, జాతి, భాష, లింగం, డబ్బు అనే విభజన రాజకీయాలను భ్రష్టు పట్టిన రాజకీయ సంస్కృతిని ప్రతిఘటిస్తున్నామని చెప్పారు. రాజకీయాల్లో ఎవరు వచ్చినా ఒక వర్గం వారికి నిర్దిష్టమైన రంగు వేసి ఫాసిజం గురించి మాట్లాడుతుంది. ఈ ప్రజా వ్యతిరేక పాలనను ద్రవిడ మోడల్ పాలన అంటూ మోసం చేస్తున్నారు అని విజయ్ ఆరోపించారు. Tamilaga Vettri Kazhagam పార్టీకి విభజన రాజకీయ నాయకులకు విధానపరమైన శత్రువులు ద్రవిడ పేరియార్ అన్న పేరుతో తమిళనాడును దోచుకుంటున్న కుటుంబ స్వార్థపూరిత వర్గం మన రాజకీయ శత్రువు అని విజయ్ అన్నారు. విధాన సిద్ధాంతాల్లో ద్రవిడ తమిళ జాతీయవాదం మధ్య విభజన లేదు, రెండు మా రెండు కళ్ళు అని చెప్పారు. అధికార భాగస్వామ్యమే తన ఎజెండాలో ప్రధాన అంశమని విజయ్ అన్నారు. 2026 అసెంబ్లీ ఎన్నికల్లో మాకే మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నాం. మాతో పొత్తు పెట్టుకుంటున్న వారిని అధికారంలో భాగస్వాములను చేస్తాం అన్నారు. పార్టీ విధానాలు, టీవీకే సిద్ధాంతాలను ఆ పార్టీ కార్యకర్త సంపత్ కుమార్ చదివి వినిపించారు. సర్వజీవకోటికి అన్నది పార్టీ సిద్ధాంతమని, మతం కుట్రలతో తమిళనాడు ప్రజలను విడదీయకుండా ప్రజలందరి వ్యక్తిగత, సామాజిక, ఆర్థిక, రాజకీయ హక్కులను పరిరక్షించడం ద్వారా సమతుల్య సమాజాన్ని సృష్టించడమే పార్టీ ధ్యేయమని అన్నారు. ప్రజల ప్రాథమిక స్వేచ్ఛను హరించేలా పాలన యంత్రాంగాన్ని, చట్టాన్ని, న్యాయాన్ని, ప్రభుత్వాన్ని దుర్వినియోగం చేస్తున్న రాష్ట్ర పాలకుల ప్రజా వ్యతిరేక చర్యలను వ్యతిరేకించడమే పార్టీ విధానమన్నారు. రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ దామాషా రిజర్వేషన్లనే నిజమైన సామాజిక న్యాయం అని చెప్పారు. కుల వివక్ష నిర్మూలన జరిగే వరకు అన్ని రంగాల్లో అన్ని వర్గాలకు దామాషా ప్రాతినిధ్యమే పార్టీ విధానంగా ప్రకటించారు. మహిళలు, థర్డ్ జెండర్, వికలాంగులకు సమానత్వం కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా రాష్ట్ర స్వయం ప్రతిపత్తి హక్కులను పునరుద్ధరించడంతో పాటు తమిళం, ఆంగ్లం ద్విభాషా విధానాన్ని అనుసరించడమే పార్టీ విధానమన్నారు. విజయ్ పార్టీ సదస్సుపై చెన్నైలో పాత్రికేయులతో మాట్లాడిన తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ విజయ్కు అభినందనలు తెలిపారు. విజయ్ చేసిన విమర్శలు, ఆరోపణలపై డిఎంకే, బీజేపీ సహా ఇతర పార్టీలు ఇంకా స్పందించలేదు. వచ్చే ఏడాదిలోనే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు, తమిళనాడులో అధికారం సాధించడమే లక్ష్యంగా Tamilaga Vettri Kazhagam అధినేత విజయ్ అడుగులు వేస్తున్నారు. విజయ్ పార్టీ Tamilaga Vettri Kazhagam టీవీకేతో తొలి ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించింది. చెన్నై దగ్గరలోని మమల్లాపురంలో రిసార్ట్లో అట్టహాసంగా ఈ సమావేశం కొనసాగుతుంది. ఈ సభ నుంచి వచ్చే ఏడాది జరగబోయే తమిళనాడు ఎన్నికలు విజయ్ సమరశంఖం పూరించనున్నారు. విజయ్ పార్టీ Tamilaga Vettri Kazhagam మొదటి ఆవిర్భావ దినోత్సవానికి ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ హాజరయ్యారు. ప్రశాంత్ కిషోర్ ఈ మీటింగ్ రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇటీవల విజయ్తో భేటీ అయిన ప్రశాంత్ కిషోర్ పలు రాజకీయ అంశాలపై చర్చించారు. 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో టీవీకే పార్టీ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పనిచేయబోతున్నట్లు ఆ పార్టీ వర్గాలు ధృవీకరించాయి. గతంలో చాలా మంది రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహాల్లో సేవలు అందించారు. ప్రశాంత్ కిషోర్ మంచి టాక్ రికార్డు ఉంది. పీకే వ్యూహాలు రచిస్తే అధికారం తథ్యం అని అందరూ నమ్మే మాట. తమిళ సినిమా హీరోని పొలిటికల్ హీరోగా ఈ బిహారీ వ్యూహకర్త మార్చేస్తారా అన్న చర్చ మొదలైంది. ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు విజయ్కు ఎలాంటి సలహా ఇస్తారు? జనంలోకి దూసుకెళ్లేలా ఎలాంటి పదునైన నినాదాలు రూపొందిస్తారు అన్నదే ఆసక్తిగా మారింది. బీజేపీకి దగ్గరైన అన్నా డిఎంకేను విజయ్ తన వైపు లాక్కుంటారా? జయలలితని జయలలిత లేని తమిళనాడులో పీకే ఈ దిశ పావులు కదుపుతారా అన్నది తంబీల రాజకీయంలో ఇంట్రెస్టింగ్ గా మారింది. అధికార డిఎంకే మీద శివాలెత్తిపోతున్న విజయ్ అన్నా డిఎంకేను ఒక మాట కూడా అనడం లేదు. దీంతో అన్నా డిఎంకేతో విజయ్ పార్టీ ఒప్పందం చేసుకుంటుందా అన్న చర్చ ఇప్పుడు ఊపందుకుంది. ఈ మహానాడులోనే ప్రచారం షెడ్యూల్ ను విజయ్ ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇక డిఎంకేతో పాటు బీజేపీ మీద కూడా విజయ్ విమర్శలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంకో ఏడాదిలో ఎన్నికలు జరిగే తమిళనాడులో పొలిటికల్ లెక్కలు ఎలా మారుతాయో అన్నది చర్చనీయాంశమైంది. ఈ సమావేశానికి వచ్చేవారికి ఫోన్లు తీసుకురావద్దంటూ ఆదేశాలు వెళ్లాయి.